వినబోతున్న కథ పేరు ఇల్లు. రచయిత ఆచార్య కొలకలూరి ఇనాక్. ఆ ఎండాకాలం ఒంటి నిట్టాడి ఇంటి పట్టున రెండు నిట్టాళ్ల ఇల్లు వేయాలని అమ్మా నాయన నిర్ణయించుకున్నారు. మా చిన్నిల్లు బీకి పెద్దిల్లు వేస్తామని పల్లెంతా టాంటాం వేశాను. ఒంటి నిట్టాడి ఇంటికి మధ్యలో నిట్టాడు ఉంటుంది. రెండు నిట్టాళ్ళ ఇంటికి రెండు నిట్టాళ్ళు గోడల మీద ఉంటాయి. ఆ రెండు దూలాల మీద ఇల్లు నిలబడుతుంది. చిన్న ఇల్లు. దాని తడిగోడలు బీకి చిన్నపాక ఆగ్నేయ మూలకు వేసి ఇంట్లోని సామాను అందులోకి చేర్చారు. ఆ ఎండల రోజుల్లో మేము అందులోనే ఉండేవాళ్ళం. లేదంటే వేప చెట్టు నీడని చేరేవాళ్ళం. కట్టబోయే ఇల్లు 12 అడుగులు వెడల్పు, 18 అడుగులు పొడుగు, ఒకే గది. దాని ముందు పంచ 6 అడుగుల వెడల్పు, 18 అడుగులు పొడుగు, గోడలు 10 అడుగులు ఎత్తు. ఉత్తరం దక్షిణం నడవ, దక్షిణం తూర్పు మూల పొయ్యి. ఎడ్లబండ్లు ఎర్రమట్టి తోలితే దక్షిణ బావి నీటితో తడిపి ముద్దలు ముద్దలు చేస్తే, ముద్దలు కూలీలు అందిస్తే మేస్త్రి కీటు పెట్టేవాడు. 5 కీట్లు. కీటుకు కీటుకు మధ్య విరామం. కారణం కీటు ఎండాలి, బిగవాలి. 5 కీట్లు పెట్టడానికి 5 వారాలు పట్టింది. కంసాలి బత్తుడు 2 నిట్టాళ్ళు కావాలని, ఒకటి పాతది సరిపోతుందని, రెండోది కొత్తది కావాలని తెప్పించాడు. 2 నిట్టాళ్ళు పడమటి నుంచి తూర్పుకు గోడల మీద పండుకోబెట్టాడు. 2 నిట్టాళ్ల మధ్యలో 8 అడుగులెత్తు కట్టెలు బాతి వాటిని కలిపి వాటి మీదగా బొంగులు దిగేట్టు చేసి నిలువు బొంగులకు అడ్డం వాసాలేసి తాటినారతో బిగదీసి కట్టేస్తే ఇంటి రూపం కనిపించింది. అంగల్ కుదురు నుంచి మా తాతలు ఎడ్ల బండ్లు రెండింటి నిండా తాటాకు పంపించారు. దాన్ని గప్పితే ఇల్లు ఎంతో అందంగా ఉంది. ఇంకా పాకొదిలి ఇంట్లోకి పోవచ్చును అనుకుంటే మా అమ్మ వీల్లేదు అంది. ఇంకా పాకలోనే ఉన్నాం. ఎండలు ఘోరంగా కాస్తున్నాయి. రోహిణీ కార్తె అని రోళ్లు పగులుతున్నాయని చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. పాకొదిలి బయటికి వస్తే కాలుగాల నెత్తిగాల. పాకలో ఉంటే ఒంట్లో ఉన్న నీళ్ళన్నీ చెమటగా గారిపోతున్నాయి. పాకలో చెమట బాధ, బయట ఎండగోల. బతకలేమనుకునేవాణ్ణి. వేప చెట్టు కింద తలాగాలదు కాలుగాలదు కానీ వడగాలి విదిలించి కొట్టేది. పడమటి శాంబరం నిప్పులు మోసుకొని వచ్చేది. పడమటి శాంబరం సుడిగుండం తిరిగితే చిన్నపిల్లల్ని ఆకాశంలోకి ఎత్తుకుపోయి సముద్రంలో బారేస్తుందని అందరూ భయపెట్టేవాళ్ళు. అమ్మ పాటి మట్టిని తెప్పించి పేడ కలిపి గోడలు లోపల వెలుపల అలకడంతో పాటు నట్టిల్లు కూడా నాజూగ్గా అలికింది.
ఆరితే ఇంట్లోకి పోవచ్చునని, చల్లగా ఉంటుందని ఆశపడ్డాను. ఇల్లు ఆరింది కానీ మా అమ్మ మమ్మల్ని ఇంట్లోకి పోనివ్వలేదు. గోడలకు సున్నాలు కొట్టింది. ఇక ఇంట్లోకి పోవచ్చునా అంటే వీల్లేదంది. ఇల్లంతా వల్లమాలినాన్ని ముగ్గులేసింది. ఈ రాత్రికి ఇంట్లో పడుకోవచ్చునా అంటే వీల్లేదని అమ్మ కరాఖండిగా తీక్షణంగా చెప్పింది. దొంగచాటుగా ఇంట్లోకి పోతే ఇల్లు చల్లగా ఉంది. ఎండ లేదు, మంట లేదు, చెమట లేదు. ఇంతలో అమ్మ అలికిడి వినిపించింది. గబగబా లగెత్తుకొచ్చి పాకలో నక్కాను. పూజారి వచ్చాడు. ఇంటి చుట్టూ తిరిగాడు. ఏమేమో గొనిగాడు. బియ్యంలో పసుపు కలిపాడు. ఇంటి చుట్టూ జల్లాడు. ఇంట్లో జల్లాడు. పంచలో రంగు దారాలు కట్టాడు. పొయ్యి మీద పాలు పొంగించారు. పాలు పొంగి పొయ్యి ఆరిపోయింది. కొండలోని పాలల్లో బెల్లం వేసి కలిపి అమ్మ అందరికీ గిలాసుల్లో పోసిచ్చింది. పాడి బర్రెను ఇంట్లోకి తోలుకొని పోయింది. ఇల్లంతా తిప్పింది. పంచలో తిప్పింది. తోలుకొని వచ్చి పాకలో కట్టేసింది. సూర్యుడు తూర్పున పొడిచాడో లేదో నన్ను చెల్లెల్ని ఇంట్లోకి తెరివింది. ఇల్లంతా తిరగమంది. ఇష్టం వచ్చిన చోటు కూర్చోమంది. లేకపోతే పడుకోమంది. చెల్లికి నడక రాదు, అడుగులేస్తుంది. పాకలోని సామానంతా ఇంట్లోకి తెచ్చిపెట్టింది. మా నాయన మంచం మీద కూర్చొని చోద్యం చూస్తున్నాడు. అమ్మకి సాయం చేయబోతే, నువ్వు ఆడగూకో, ఏదేడు సర్దుకోవాలో నాకు బాగా తెలుసు అంది. ఉట్టి తెచ్చి నాయన గడితే అట్టగైనా కట్టేది అని గదురుకుంది. మెట్టుబల్ల పాకలోంచి తెచ్చి ఇంట్లో పెడుతుంటే ఆడగాదు ఈడబెట్టు అంది. నేను తెచ్చుకుంటాగా, నీకెందుకు బోకూకో అంది. మోయలేవే అని నాయనంటే, అదెంత దాని బరువెంత, మోస్తాలే నువ్వు గూకో అంది. తేప తేపకు చెప్పించుకోలేక మంచం మీద కాళ్ళాడిస్తూ కూర్చున్నాడు నాయన. ఇల్లంతా సర్దుకుంది. మెట్టుబల్ల మీద వడ్ల బస్తాలు 4 పెట్టాల. ఏందా ఈ చిత్రమైన సూపు, బస్తాలు నేను మోస్తానా అంది. మోయలేవు అన్నాడు నాయన. మరిదే తెస్తానుండు, ఏంది ఆలస్యం గదమాయించింది. 4 బస్తాలు మెట్టుబల్ల మీద పెట్టాడు. మా అమ్మ పాక దగ్గరికి వచ్చి నిటారుగా నిలబడి ఇల్లు చూస్తూ వెనక్కి వంగి నడ్డి ఇరుచుకుంది. నడ్డి ఇరిగాను అన్నాడు నాయన. సాల్లే సంబడం అంది అమ్మ. ఆ చెట్టు కింద ఈ చెట్టు కింద బతికీడుస్తున్న బర్రెల్ని దూడల్ని చూపించి, వాటిని సావిట్లో గట్టేయరాదు అంది అమ్మ. వాటిని దోలుకొచ్చి కట్టేశాడు. ఇప్పటిదాకా అది మేమున్న ఇల్లు. ఇక పశువుల పాక. నాకు 5 ఏళ్ళు, చెల్లికి ఏడాది దాటలేదు. కొత్తిల్లు ఎంత చల్లగానో ఉంది. రాత్రి చాలా సుఖంగా ఉంది. మేం తిని పడుకున్నాం. రాత్రంతా వాళ్ళు మాట్లాడుకుంటూనే ఉన్నారు.
కొత్తింట్లో నీ కాపురం ఎట్టా ఉందే అంది మా అమ్మమ్మ. మాకే బాగానే ఉన్నాం అంది మా అమ్మ. కొంత నిష్ఠూరం ఉన్నమాట నిజమే. మా అమ్మ, అన్నలు, తమ్ముడు, బంధువులు అందరూ వచ్చి ఇల్లంతా కలదిరుగుతున్నారు. బురద కాళ్ళతో రావద్దురా అంటుంది. చెప్పుల కాళ్ళతో ఇల్లంతా తొక్కొద్దురా అంటుంది. మూరికి ముఖాలారా ఇటు రావద్దురా అంటుంది. మా ప్రకాశం పంతులు గారికి ఇల్లంతా చూపించింది. ఇవి కిటికీలంది, ఇది మచ్చంది, ఏందేందో అంది. పంతులు గారు ఆ ఊ అంటూ తలొపుతున్నాడు. నీ కొడుకు బడికొచ్చే వయసే అన్నారు పంతులు గారు. ఏడా ఆడికి ఐదన్నా నిండ్లే అంది అమ్మ. ఇంట్లో సల్లగా, కడుపులోకి సల్లగదలకుండా ఈ ఏడన్నా ఉండనీయండి ఇంట్లో పంతులు గారు అంది అమ్మ. ఇల్లు బాగుందమ్మా, బాగా కట్టించుకున్నావు అన్నారు. అమ్మ ఆనందంగా పైట చెంగుకు చేతులు ఊరికే తెగ రుద్దుకుంది. అందరూ వస్తున్నారు, చూస్తున్నారు, మా అమ్మను మెచ్చుకుంటున్నారు. ఇల్లు బాగుంది, ఎత్తు బాగుంది, కిటికీలు పెద్దవి, గాలిగంతలు వెడల్పుగా ఉన్నాయి, గుమ్మం భద్రంగా ఉంది, తలుపు రెక్కలు గట్టివి. ఇలా పడిన కష్టానికి ప్రతిఫలం మెచ్చుకోళ్ళు వస్తుంటే చాలా ఇష్టంగా వింది అమ్మ. పల్లెలో వాళ్ళు ఎవరైనా వచ్చి ఇల్లు చూడకపోతే వాళ్ళు ఇళ్ళకు పోయి వాళ్ళని తీసుకొచ్చి ఇల్లంతా చూపించి పడిన కష్టమంతా చెప్పి అలకలేక చేతులు బొబ్బలెక్కినాయి అని అరచేతులు చూపించేది. మా అమ్మ చేతులు ఎరుపు నునుపు మెత్తన ఇల్లు కట్టే లోపల గట్టిపడ్డాయి, రంగు తగ్గాయి, బొబ్బలు లేచాయి. అప్పుడు అమ్మ బుగ్గలు పుడికితే వెన్నద్దినట్లుండేది. ఇప్పుడు అట్లా లేదు. కానీ అమ్మ సంతోషంలో సప్త సముద్రాలు తరంగాలు ఎత్తుతూ ఉండసాగాయి. ఎండ మమ్మల్ని ఏమీ చేయలేకపోయింది. నేను ఇంట్లోంచి వెలుపలికి వచ్చేవాడిని కాదు. రాత్రి ఇంటి ముందు గొడ్డా సావిడి పక్క నిద్రపోవటం ఎంత సుఖంగానో ఉండేది. అమ్మ అటునుంచి వస్తూ ఇటునుంచి వస్తూ ఇంటిని చూసుకుంటూ మురిసిపోయేది. మా నాయన మా అమ్మ ఆనందం చూడటం చాలా ఇష్టపడేవాడు. అటు కోడూరోళ్ళు ఇటు సుద్దపల్లోళ్ళు నీ ఇల్లు చూడలే, పోయి వాళ్ళని పిలుచుకొచ్చి ఇల్లు చూపించు, సంతోషిస్తారు అనేవాడు ఎగతాళి చేసినట్టు మా నాయన. మా అమ్మ సాలే సంబడం అని నవ్వేది. మా కొత్తిల్లు మమ్మల్ని ఎండల నుంచి కాపాడింది. ఎండలు తగ్గాయి, వానలు మొదలయ్యాయి. ఎంత పెద్ద వాన వచ్చినా ఇల్లు తడవడం లేదు. చాలా సుఖంగా ఉంది. వాన కురుస్తున్నప్పుడు మా అమ్మ వేరుశెనక్కాయలు వేయించి బెల్లం ముక్కిచ్చేది. వాటిని వలుచుకు తింటూ బెల్లం ముక్క కొరుక్కు తినటం ఎంతో రుచిగా ఉండేది. తిన్నన్ని పెట్టేది. తినలేనంటే వేరుశెనక్కాయలు ఒలిచి గుప్పెళ్ళు గుప్పెళ్ళు నోట్లో పోసేది. బెల్లం ముక్క నోట్లో కూరేది. కలిపి నవిలి మింగరా, మగపిల్లోడు తినాలా అనేది.
చెల్లి పాలే తాగుతుంది. వేరుశనక్కాయలు తినలేదు, బెల్లం ముక్క కొరకలేదు. చిన్ని నోరు, చిన్ని చిన్ని కళ్ళు, చిన్ని మూతి. పసిది కదా పాపం. వేరుశనక్కాయలు తినొచ్చునని వానంటే నాకు ఇష్టం. వానలో ఎగురులాడొచ్చునని ఆశ. దుప్పటి కప్పుకొని మూల కూర్చుంటే వెచ్చగా ఉంటుందని భలే కుశాల. కానీ ఆ రోజు వాన పెట్టినంత భయం ఈ రోజుకు మరుపురాదు. తెల్లవారకముందే వాన కురవడం మొదలైంది. వానలోనే ఒంటికి పోయి రావాల్సి వచ్చింది. వానలో చెంబట్టుకు పోయి రాక తప్పలేదు. వాన విసిరి విసిరి కొడుతూ ఉంది. చిన్న చితక వాన కాదు, మాలావు వాన. పిడుగులు పడతాయని భయం. ఆకాశం చింపేస్తున్నట్లు మెరుపులు, ఉరుములు. ఒకేసారి వస్తే పిడుగులు పడతాయి అనేది అమ్మ. వెలుపలికి పోవద్దు అనేది. ఎంత మాలావు వాన కురిసినా ఇల్లు తడవదు కానీ భయం ఎవరు పోగొడతారు? పంచలో కూర్చొని వానం చూడటం ఆనందమే కానీ దాని ఉధృతి చూస్తే వణుకు పుడుతూ ఉంది. చూరులోంచి వాన నీరు ధారలు ధారలుగా పడుతూ ఉంది. డొంకలోంచి దేవళ్ల చెరువులోకి వాన నీరు రైలు బండి కంటే దూకుడుగా పోతూ ఉంది. భయం ఎరుగని మా అమ్మ, ఏం వానరా దేవుడా అంది. వానలో మా నాయనకు 100 రకాలు తినాలని కోరిక. జీతం ఎగరగొట్టి ఇంట్లోనే కూర్చున్నాడు. పొయ్యి అంటుకోక మా అమ్మ తిప్పలు అంతా ఇంత కాదు. కట్టెలేమో దడిసినాయి. ఈ తిప్పలట్టా పెడితే వానధాటికి తట్టుకోవడం కష్టంగా ఉంది. చావిట్లో పాడిబర్రె అంబా అని మా అమ్మని పిలుస్తూ ఉంది. వానలోనే పోయి కుడితిపెట్టి గడ్డేసి వచ్చింది. వానలోనే ఇంట్లోకి సావిట్లోకి అమ్మ తిరుగుతుంటే అయ్యో పాపం అమ్మ అనిపించేది. తలకే రక్షణగా ఉన్న గొడుగు గాలికి వెనక్కి తిరిగిపోయింది. కాళ్ల బురద, తడిసిన చీరలోంచి కారే నీళ్లు, తల్లోంచి వాళ్ళంతా జారే నీళ్లు. అమ్మ నీటి దేవతగా మారింది. తడి బట్టలతోనే మా అమ్మ అన్నం వండుతుంటే మా నాయన హాస్యం, మీ అమ్మ ఇవాళ బేపన పణితి అని నవ్వేశాడు. తడి బట్టలతో వంట చేస్తున్న అమ్మ మడి బట్టలతో వంట చేస్తున్నట్లుంది. అన్నం వండింది, కూరలు లేవు, పచ్చళ్ళేసి పెట్టింది. వాన్లో చల్లో దుప్పటి కప్పుకొని వేడివేడి అన్నం తినటం భలే రుచిగా ఉంది. తెల్లారి చాలాసేపు అయింది. సూర్యుడు నిద్రలేచినట్లేడు. ఇంట్లోంచి వెలుపలికి రాలేదు. మబ్బులు కప్పుకొని ఏ మూలనో నక్కుంటాడు. పాపం సూర్యుడికి చొక్కా నిక్కరు ఉన్నాయో లేవో. అంత ఉధృతంగా కురిసే వానకు అంతే వేగంగా గాలి తోడైంది. భయం ఎరుగని అమ్మ గాలివాన అంది. చూడబోతే అట్టాగే ఉందే అన్నాడు నాయన. ఇద్దరూ కూడబలుక్కొని భయపడుతుంటే నా కుశాలం మాయమైంది.
చెల్లి ఇంకా నిద్రలేవలేదు. చల్లగా గొడ్డల మధ్య మునగర తీసుకొని పడుకుంది. లేచిందా ముందుగా నవ్వుతుంది. ఆ పైన ఇల్లు ఎగిరిపోయేటట్టు ఏడుస్తుంది. ఆకలి కదా పాపం. అమ్మా నాయన వానకు గాలికి అల్లాడిపోతున్నారు. నాకు భయం కలిగింది. మూడు పక్కల కిటికీలోంచి ఈదురుగాలి విదిలించి విదిలించి కొడుతూ ఉంది. చూరుగంతల్లోంచి చలిగాలి దూరి ఇల్లంతా వ్యాపించి దడబుట్టిస్తూ ఉంది. ఉన్నట్టుండి గాలికి ఇల్లు కదిలింది. అందరికీ భయం. ఏంది గాలి, ఏంది ఇల్లు కదలటం అంది అమ్మ. మళ్ళీ ఇల్లు వణికింది. అమ్మ వణికింది. నాయన భయపడ్డాడు. గొడ్డెట్టున్నాయో అని మంచం దిగాడు. అది పందిర్లాంటి పాక. ఎట్నుంచి గాలొచ్చినా ఎటైనా వెళ్ళిపోతుంది. గోడలు లేవు. పాకకు అడ్డం లేదు. పాకకి ఇబ్బంది లేదు. ఇంటి గోడలు గాలిని ఆపుతున్నాయి. అందుకు ఇల్లు కదులుతూ ఉంది, ఊగుతూ ఉంది. చూస్తూ ఉండగానే పాక ఒరిగింది. నేల మీద కూలింది. పశువులు వానలో నిలబడ్డాయి. వాన్నీళ్లు వాటికి ఇష్టంగానే ఉన్నట్లుంది. అమ్మకు భయం పట్టుకుంది. ఇల్లు కూలితే పిల్లలేంగాను అంది. మనల్నేమా అన్నాడు నాయన. మన మీద పడితే అంది అమ్మ. నాయన ఆలోచనలో పడ్డాడు. వానలో బయటికి పోయాడు. అమ్మ మంచాలు లేపి మూలన గోడకు చేరేసింది. బరిగొడ్డును దోలుకొచ్చి ఇంట్లో దోలాడు. మూలన ముడుచుకొని పడుకున్నాయి. ఇల్లు ఉయ్యాల్లాగా అటు ఇటు ఊగింది. ఇల్లు భద్రమేనా అని భర్తను అడిగింది. భయంగానే ఉంది అన్నాడు. కొత్తిల్లు అని ఏడ్చింది. ఏడవకే అన్నాడు నాయన. నాకు ఏడుపొచ్చింది. నోరు మొయ్యరా అన్నాడు నన్ను. ఆడినెందుకు కసురుకుంటా అంది అమ్మ. ఇల్లు భద్రం కాదు అన్నాడు నాయన. ఏం చేద్దాం అంది అమ్మ. ఎక్కడికైనా పోదాం అన్నాడు. పల్లెలో ఏ ఇల్లు భద్రం, అందరయ్యి అంతంత మాత్రం కొంపలే అంది అమ్మ. గవిని శ్రీరామయ్య గారి సావిడి మేలు, రాతి గోడలు మొద్దులు పైకప్పు, ఆకాశం ఊడిపడ్డా సావిడి పడదు, పోదాం అన్నాడు. సరే అంది. ఇంటికి తాళం వేసింది. చెల్లిని పొట్టలో పెట్టుకుని బయట చెంగు గప్పింది. నన్ను మా నాయన చేయి పట్టుకొని లాక్కోబోతున్నాడు. నాయన ఆ ఇంటి జీతగాడు. ఇంటి ముందు గిలకల దాకా నీళ్లు, వీధిలో మొలలోతి నీళ్లు, డొంకలో పీకల దాకా నీళ్లు. నాయన నన్నెత్తి భుజం మీద పెట్టుకున్నాడు. నా తల తడవకుండా చుట్టిన దుప్పటి తడిసిపోయి బరువెక్కింది. సావిడి ఎంతో దూరం కాదు, కానీ గాలిలో వానలో పీకలోతు నీళ్ల డొంకలో నడుస్తుంటే సావిడి చాలా దూరం అనిపించింది. నేల మీద నడిచినట్లు కాకుండా నీళ్లలో ఈదినట్టు మేము వెళ్తున్నాం.
నీకు ఈతొచ్చునంట్రా అన్నాడు నాయన. రాదు అన్నాను. నేర్చుకో అన్నాడు. ఇప్పుడా అంది అమ్మ. ఎప్పుడైనా అన్నాడు. నాయనకు ఈతొచ్చు, నాకు భయం లేదు. అమ్మకో చెల్లికో ఈతొచ్చో రాదో నాకు భయం, అందువల్ల ఏడుపు. ఏడవద్దురా, సావిడికాడికి వచ్చావు అన్నాడు నాయన. నన్ను దించాడు. గొడ్డుకు మేతేశాడు. అంతవాన్లో వరిగడ్డి పొడిగా ఉంది. నన్ను చొక్కా నిక్కరిప్పి తలగుడ్డ తీసి దిశములతో ఎండుగడ్డిలో పండుకోబెట్టారు. నాకు చల్లేదు. మా అమ్మ చెల్లిని నా ఒళ్ళో పెట్టి వంటి మీద బట్టలు పిండుకుంటూ ఉంది. గవిని శ్రీరామయ్య గారి ఇల్లు సందుకు ఆ పక్క ఉంది. వెళ్ళి వాళ్లకు భరోసా ఇచ్చొచ్చాడు నాయన. ఇల్లు ఏమైపోతుందో అంది అమ్మ. ఏం కాదు అన్నాడు నాయన. పడిపోయిందేమో అంది అమ్మ. పడితే మళ్ళీ కట్టుకుందాం అన్నాడు నాయన. ఇల్లు పడిపోతుందంటే నాకు ఏడుపు వచ్చింది. పాలు దాగింది కదా, చెల్లి నా ఒళ్ళో నిద్రపోయింది. నాయన బూసిమ్మ పాసీర తెచ్చి అమ్మకిచ్చాడు. పొడి సీర కట్టుకుంది, తడి సీర ఆరబెట్టింది. నాయన చొక్కా తీసి పిండి ఆరేశాడు. పంచెపైకి ఎగబీక్కొని పిండుకొని నా పక్కన ఎండుగడ్డి మీద కూర్చున్నాడు నాయన. పశువులు నాయన్ని గుర్తుపట్టి పండుకున్నాయి. బయట గాలిహోరు వానజోరు భీతావహంగానే ఉంది. సావిడి గోడలకు కొట్టుకున్న వాన తలపగిలి నేల మీద పడి ఏడుస్తూ తోటి నీటితో కొట్టుకుపోతూ ఉంది. సావిడి మొద్దుల మీద కప్పిన తాటాకు మీద ఎండుగడ్డేసి ఉండడంతో సావిడి తడవడం లేదు. నలుగురం ఎండుగడ్డి మీద మూలను కూర్చున్నాం. చెల్లిని అమ్మ గుండెలకు పొడుక్కొని కూర్చుంది. గాలి వాన విదిలించి విదిలించి కొడుతూ ఉంది. పల్లె సరే సరి, ఊరు కూడా అల్లకల్లోలంగా ఉంది. ఎక్కడ చూసినా నీరే. పక్కనే ఉన్న వావిలోంచి గడ్డి బీకి ఎంత పొడిగా తెద్దామన్నా తడవనే తడిసింది. తడిసినా గొడ్డు గడ్డి మేయడానికి ఇష్టపడుతూనే ఉన్నాయి. చీకటి పడింది కానీ వాన తగ్గలేదు, గాలి ఆగలేదు, నీటి ప్రవాహం తగ్గుముఖం పట్టలేదు. సావిట్లో మూలకు ఒదిగి కూర్చుంటే వాన పడ్డం లేదు. చలిగా ఉన్న గడ్డి వేడి వల్ల కొంచెం మేలుగానే ఉంది. నాయన పోయి విస్తర నిండా బువ్వ, దబరా నిండా నీళ్లు తెచ్చాడు. ఆ రాత్రి దట్టంగా చీకటి అయినా తడుంకొని అన్నం తిన్నాం. చెల్లికి ఈ కష్టం లేదు, సుఖంగా అమ్మ పాలు తాగుతుంది. దబరా నీళ్లు తాగడానికే ఉంచుకున్నాం. చూరు నీళ్లతో చేతులు కడుక్కున్నాం. నేను అమ్మ కాళ్ల పక్క, చెల్లి అమ్మ ఒళ్ళో నిద్రపోయాం. అమ్మా నాయన రాత్రంతా నిద్రపోలేదని తెల్లారాక చెప్పారు.
అదేమోయిన రాత్రంతా గాలివాన దుంపదించింది అని చెప్పారు. ఊరంతా ఇంత ఘోరంగా ఉంటే పల్లె జనం పాటలు ఎట్లా ఉన్నాయో అని అమ్మా నాయన దిగులు పడ్డారు. ఎవరి రైతు సావిడికి వాళ్ళు చేరుంటారని మా నాయన చెప్పాడు. నాకు ఆకలవుతూ ఉంది. పొద్దున్నే పెట్టేది అమ్మ గిన్నె నిండా బువ్వ. తెల్లారి చాలాసేపు అయినట్టుంది, పిల్లోడికి ఏమన్నా తెచ్చిపెట్టు అంది అమ్మ. ఆడసలే ఆకలోడో అన్నాడు నాయన. వంటి మీద పంచె రాత్రంతా వంటి మీదే ఆరిపోయింది. చొక్కా వేసుకుంటే తడుసుద్దని వేసుకోకుండా దబరా తీసుకుపోయాడు. మళ్ళీ వస్తూ విస్తర్ నిండా అన్నము, పప్పు, పచ్చడి, దబరా నిండా నీళ్లు తీసుకొచ్చాడు. మేము అన్నం తినబోతున్నప్పుడు గొడ్డు అరిశాయి. వాటికి వామిలోంచి ఎండు వరిగడ్డి పీకి వేశాడు. వానలో, గాలిలో, చలిలో అన్నం బహురుచిగా ఉంది. విస్తట్లో ఏమీ మిగలకుండా ముగ్గురం తినేస్తే విస్తరి దూరం విసిరాడు నాయన. గాలి తగ్గింది కానీ వాన కుండపోతగా కురుస్తూనే ఉంది. చలి తగ్గింది కానీ భయం పెరిగింది. వాన ఆగదా, ఇంటికి పోలేమా, ఆడుకోలేమా అని నా దిగులు. నన్ను సావిట్లో కట్టేసినట్టు కదలకుండా ఉంచారు. అమ్మ భయం అమ్మది. ఇల్లు పడిపోయిందో ఏమో, గొడ్డు చచ్చాయో ఏమో, మళ్ళీ ఇల్లెట్టా కట్టుకోవాలిరా దేవుడా అని ఏడిచింది. పాపం మా నాయన అమ్మను ఓదార్చడానికే సరిపోయింది. ఇల్లు పడిపోయిందో ఏమో అని తేప తేపకంటుంటే విసుగుబుట్టి, పడితే పండి మళ్ళీ కట్టుకుందాం అన్నాడు. మాపిటేలకి వాన కూడా తగ్గుముఖం పట్టింది. పడ్డ వాన నీళ్లు ప్రవహిస్తూనే ఉన్నాయి. గాలి తగ్గింది. ఈ దుర్గాలదేముంది అంది అమ్మ. తుంపర పడుతూనే ఉంది. వాన తగ్గింది అంది అమ్మ. పడతానే ఉంది అన్నాడు నాయన. ఇంటికి పోదాం అంది అమ్మ. నాయన కాదనలేదు. తుంపర సన్న తుంపరగా మారింది. కాళ్ల కింద నీళ్లు చాలా దూకుడుగా ప్రవహిస్తున్నాయి. నీటి ఉరవడికి పడతానేమో అన్నంత భయంగా ఉంది. పల్లె నుంచి ఊళ్ళోకి వచ్చేటప్పుడు భుజాల మీద ఎక్కించుకున్నాడు నన్ను నాయన. కానీ పల్లెకి వెళ్ళేటప్పుడు నడుస్తాను అన్నాను. సరే అన్నాడు. ముందు నీళ్లు గిలకల దాకా వచ్చాయి. ముందుకు పోతే నడుముల దాకా వచ్చాయి. నాయన చేయబట్టుకున్నాను. నీళ్లు పీకల దాకా వచ్చినా భయం లేకుండా నడిచాను. ఈడికి ధైర్యం ఎక్కువ అన్నాడు నాయన. మరాడిని కొడుకో అంది అమ్మ. సత్రం మలుపు తిరిగాం. పల్లె కనబడుతూ ఉంది. పల్లెలో పడ్డ పాకలు కనిపించసాగాయి. చిన్న ఇళ్ళు, ఒంటి నిట్టాడి ఇళ్ళు కూలాయి.
మన ఇల్లెట్టా ఉందో అంది అమ్మ. పోతాంగా చూద్దాం పదా అన్నాడు నాయన. నీళ్లు పీకల దాకా రావడం లేదు, నడుం దాకా వచ్చాయి. రైలు కట్ట దాకా వచ్చాం, గిలకల దాకా కూడా రావడం లేదు నీళ్లు. మసక వెలుతురులో బోజర బోజరగా మా ఇల్లు కనిపించింది. ఇల్లు పడినట్టు లేదు అన్నాడు నాయన. ఒక పక్క కొరిగినట్టుంది అంది అమ్మ. ఇల్లు చూడగానే నేను నాయన చేయి వదిలిపెట్టి ఇంటి వైపు పరుగుతీశాను. తుంపర కూడా తగ్గిపోయింది. మేమింటికి పోయేసరికి మా ఇల్లు నిటారుగా నిలబడి నవ్వుతూ చూస్తూ రండి రండి అని పిలిచింది. చిల్లకంప దాటి ఇంటి ముంగిట్లోకి అడుగు పెడితే బురద పెరుగన్నంలాగా అనిపించింది. పంచ నిండా బిలబిల్లాడుతూ జనం ఉన్నారు. 4 కుటుంబాల వాళ్ళు, 20 మంది జనం పంచలో ఇరుక్కొని కూర్చొని ఉన్నారు. వాళ్ళ పాకలు, ఒంటి నిట్టాడి ఇళ్ళు పడిపోయాయంట. పల్లెలో చాలా ఇళ్ళు పడిపోయాయంట. జనం నెమ్మదిగా బయలుదేరడానికి సిద్ధమవుతున్నారు. మా అమ్మ తలుపు తాళం తీసి గొళ్ళెం తీసి తలుపులు బార్లా తెరిచింది. గొడ్డు అంబా అని అరిచాయి. మా అమ్మను అవి చుట్టుకున్నాయి, వాటేసుకున్నాయి. గొడ్డును బయటకు తోలి దూడల్ని కట్టేసింది అమ్మ. ఇంట్లో పడ్డ పేడ తీసేసింది. ఇల్లు తడవలేదు, చుక్క నీరు ఇంట్లో లేదు. ఇల్లు పడలేదు సరే, ఒరగను కూడా ఒరగలేదు. పంచలోని వాళ్ళు పడిపోయిన వాళ్ళు ఇల్లు నిలబెట్టుకోవడానికి వెళ్ళిపోయారు. మా అమ్మ ఇంటిని చూచి నవ్వింది. భయంతో మేం మా ఇంటిని నమ్మలేదు. ధైర్యంగా మా ఇల్లు మమ్మల్ని నమ్మింది.